ఈ సచ్చినోడు పొద్దున్నే తాగొచ్చాడు నా ప్రాణానికి.
ఇంతసేపు డోర్ కొడితే డోర్ తీస్తలేవే. ఏ ఏంది, ఎవడన్నా ఉన్నాడా?
నీకు ఇలాంటి ఆలోచనలు ఎక్కడి నుంచి వచ్చినాయిరా? నేను భరించేది ఎక్కువ ఇంటే కూడా వచ్చినారా?
నన్నే చూస్తావా ఎరక మొక్కంతారా?
ఏమంటారా? చంపేసరి అట్లే సచ్చినంత ఇదే గొడవనే. పొద్దు పొద్దు మునిగేది లేదు, పొద్దు పోసేది లేదు, ఏ దానికి ఏం తెలీదు.
ఎందుకు వచ్చావు నువ్వు?
వచ్చినోడా ఊరాయమా.
శాంతమ్మ కిరాయి ఇచ్చి ఇల్లు కాదు. శాంతమ్మ శాంతమ్మ.
అమ్మా ఏం జరిగింది? ఓనర్ ఆమె అంత కోపంగా చూసుకుంటూ పోతుంది.
ఏం జరిగేదేముందమ్మా, రోజు జరిగినట్లే. ఆమె రెంట్ అడగనీకి వచ్చింది, ఈయన ఆమె ఎట్లంటే ఎట్లా తిట్టినాడమ్మా.
అదేంటమ్మా, మార్నింగ్ రెంట్ పెట్టేసి వెళ్ళాను కదా, ఇవ్వలేదా నువ్వు?
అవుమ్మా, చూస్తా ఎక్కడుందో.
ఏ అక్కడ కబోర్డ్ లో పెట్టి వెళ్ళాను నేను డబ్బులు.
ఎక్కడ కబోర్డ్?
అక్కడ కబోర్డ్ పెట్టాను.
ఆ కబోర్డా?
ఆ
ఓయమ్మా, పొద్దున ఆ ముదనష్టపోడు ఆడ ఉండి ఆ డబ్బులు ఎత్తేస్తూ నాతో చాలా డ్రామాలు ఆడినాడు నాన్న. వాడు డబ్బులన్నీ తీసుకుపోయి పీకల్లాగా రాకొచ్చినాడు తల్లి. ఆ డబ్బు
అమ్మా నేను అందుకే చెప్పాను కదనే, ఫస్ట్ ఫస్ట్ ఓనర్ కి రెంట్ ఇవ్వే అని చెప్పుకుంటూనే వెళ్ళాను.
అమ్మా ఇద్దామని లోపల ఇది జరిగిపోయింది తల్లి. ఈ నా కొడుకుతో నేను ఎట్ట చేయగదమ్మా? ఇప్పుడు ఆమెను అన్ని మాటలు అన్నాడు, డబ్బులు లేకుండా చేసినాడు. నీ
అమ్మా నీకు అర్థం కావట్లేదమ్మా, అక్కడ అంతా ఈయన చేసిన అప్పులకి నన్ను బయట ఎంత గలీజ్గా మాట్లాడుతున్నానో తెలుస్తుందా అని.
అమ్మా నీకు బయట నాకు ఇంట్లో అమ్మా ఈ బతుకులొద్దు తల్లి, ఈ బతుకులొద్దు తల్లి, నన్ను కాపాడమ్మా, నాకు వద్దమ్మా, నాకు ఈ మొగుడు వద్దు, సంసారం వద్దు తల్లి.
అమ్మా అందుకే వద్దమ్మా వద్దు అమ్మ. ఒక పని చేద్దామే, ప్రోగ్రామ్ ఉందంట ఆడ, మనకు మన మనకు పరిష్కారం అవుతారు.
యాదో ఒకటి చూడమ్మా. ఇప్పుడు అదే కావాలమ్మా నాకు, పరిష్కారం అయ్యేదే కావాలా?
అర్థమవుతుందా అమ్మా? చుట్టుపక్కల ఉన్న అమ్మాయిలకు అందరికి పెళ్లి అవుతుంది, నాకు ఎప్పుడు పెళ్లి అవుతుందమ్మా?
అర్థమవుతుందమ్మా. ఈ ముదనష్టప్పుడు ఎవరు పెళ్లి చేస్తాడమ్మా? ఎవరు సుఖ పెట్టాడు? వాడు చేసుకు చేసుకున్నాడు సుఖ పెట్టలే, నీకు పెళ్లి అంటాడమ్మా.
అమ్మ వద్దమ్మా, అమ్మ ప్లీజ్ అమ్మ, నా మాట వినే. నాన్నకు విడాకులు ఇప్పిస్తాను, నువ్వు నే నువ్వు నేను
వింటానమ్మా, పోదామమ్మా, మన ఇద్దరం పోదామమ్మా. ఈ సంసారం వద్దు, ఈ మనిషి వద్దమ్మా మనకు. పోదామమ్మా, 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 మనం పోదామమ్మా, మనం పోదామమ్మా. అక్కడ పిల్లల మీద చెయ్యేసావు, పిల్లల మీద చెయ్యేసావు, చంపడానికి చంపడానికి కూడా లేదు నీకేమనుకున్నావు? ఆడదైనా పిల్ల మీద లేదు, పుట్టిన బిడ్డ మీద లేదు. ఆడంటే ఏమైనా అంత అయిపోయింది నీకు కొడక? ఆ పిల్లలు అమ్మాయి తింటావు, బతుకుతున్నావు. నీ బతుకు చంపేస్తా నా కొడక.
వద్దమ్మా వద్దమ్మా
పోతే బాగానమ్మా, ఇట్లా అట్లా కొడుకు నువ్వు ఉండి ఏం తెలుస్తారమ్మా భూమికి బతుకులు ఇప్పటి కాదు తల్లి, తరతరాల నుంచి ఇదే బాధలమ్మా.
అమ్మ అమ్మా వద్దమ్మా, అసలు నా వల్ల కావట్లేదమ్మా.
బయట సూటి పోటి మాటలన్నీ అంటున్నారమ్మా నన్ను.
వద్దు తల్లి,
వద్దమ్మా
తెలుసమ్మా, నేను ఒక ఆడ మనిషిగా అర్థం చేసుకోగలుగుతా తల్లి.
అమ్మ, అమ్మ ప్లీజ్ అమ్మా, నాన్న వద్దు మనకి.
వద్దు తల్లి, నేను కూడా నేనే కావాలంటున్నానమ్మా, వద్దు తల్లి.
మనం అక్కడికి వెళ్దామమ్మా, పరిష్కారం జరుగుతుంది.
నీ నీ ముఖ్యం నువ్వు హ్యాపీగా ఉండడమమ్మా నాకు కావాల్సిందమ్మా, నీ సంతోషమే తల్లి నాకు కావాల్సింది.
సరే అమ్మా, రేపు వెళ్దామమ్మా మనము. సరే
వెళ్దామమ్మా, వెళ్దామమ్మా, ఇప్పుడు వెళ్దామమ్మా కావాలంటే.
ఇప్పుడు రేపు వెళ్దామమ్మా. ఇప్పుడు లెటర్ రాసి నెంబర్ కు కాల్ చేస్తాను, కాల్ చేస్తాను.
అలా అంత లోపల ఆ నా బట్ట నిన్ను ఏం చేస్తాడని నా భయం నాకుందమ్మా తల్లి. అనుకున్నావు? ఆడవేళ పెళ్ళ మీద లేదు, పుట్టిన బిడ్డ మీద లేదు, ఆడంటే ఏమైనా అంత అయిపోయింది నీకు కొడగా? ఆ పిల్లలు సంపాదించి తింటావు, బతుకుతున్నావు, నీ బతుకు చంపేస్తా నా కొడగా.
వద్దమ్మా, వద్దు అమ్మా,
పోతే బాగా ఇట్లా అట్లా ఉండి ఏమి తెలుస్తారమ్మా భూమికి బాగా మీ నాయనలు.
అమ్మ అమ్మ అందుకే అమ్మ నువ్వు రావే అమ్మ ఫస్ట్. నువ్వు అక్కడ కూర్చుందిరా నువ్వు.
నా చేతగా తల్లి, నేను ఎట్లా ఏగలేనమ్మా నేను.
మనం అమ్మ మనం ఫోన్ అమ్మ ప్లీజ్ అమ్మ అటు రావే నువ్వు ఫస్ట్ కూర్చో ఇక్కడ. అమ్మ కూర్చో అమ్మ. అమ్మ నా ఫోన్ ఎక్కడ పెట్టావు చెప్పు,
ఈ ఆనందం ఉండదు చూడమ్మా.
ఎక్కడ పెట్టావా? ఏ కొట్లో పెట్టావు?
ఈ ఈ గందరగోళంలో ఆడ పెట్టినా నాకేం తెలియదు తల్లి.
ఇక్కడే ఉందిలే, ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది. అమ్మ నువ్వు ఏడవకే
ఏడ్చట్లేమ్మా తల్లి, నీకోసమన్నా బతకాలి కదమ్మా, నీకోసమన్నా బతుకుతా.
అమ్మ, నువ్వు ఏడవకమ్మా ప్లీజ్. ఏంటి వీళ్ళ ఫోన్ కలవట్లేదు. అమ్మ నువ్వు ఏడవకమ్మా ప్లీజ్ అమ్మా, నా కోసం ఏడవకే.
ఏడ్చనమ్మా, ఏడ్చనమ్మా.
ఏంటి వీళ్ళ ఫోన్ కాల్, అమ్మ ఫోన్ కలిసింది.
మాట్లాడమ్మా, మాట్లాడు
హలో
హలో, బతుకు బ- బతుకు బండికి నమస్కారం. మీ చిరునామా?
సార్, మా ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. సార్ మా నాన్నతో మేము వేయగలేకపోతున్నాం సార్.
ఆ, ఆ,
రోజు తాగొచ్చి మా అమ్మని ఎలా అంటే అలా కొట్టేస్తున్నాడు సార్.
ఆ.
సార్ మాకు కొంచెం మాకు మీరే సహాయం చేయాలి సార్. మా నాన్న నుంచి మాకు మా అమ్మకు విడాకులు ఇప్పించండి ప్లీజ్ సార్, ప్లీజ్. మీరే ఇప్పుడు మాకు దిక్కు సార్, ప్లీజ్ సార్.
అమ్మా, నేను ఒక మాట మాట్లాడతామ్మా.
సరేమ్మా, మీరు ఆలోచించవాకండి. మేము ప్రోగ్రామ్ ఇది చేస్తాం కాబట్టి మీకు టైం ఇస్తాం. రేపు సాయంత్రం ఆరింటికి రండి.
ఏమన్నారమ్మా, ఏమన్నారమ్మా?
అమ్మ ఆరు గంటలకు మనకు అపాయింట్మెంట్ ఇచ్చారమ్మా, ఆరు గంటలు.
ఇదమ్మా నేను మాట్లాడతా. Sir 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 sir
ఉం, చెప్పండి అమ్మగారు, చెప్పండి చెప్పండి, కంగారు పడవకండి, నిదానంగా చెప్పండి.
sir sir మాకు ఎట్లా అయినా న్యాయం చేయండి సార్. మాకు మీరు తప్ప మాకు ఎవరు దిక్కు లేరు సార్. మా ఆడ దిక్కుకి ఎవరు లేరు సార్. మగ దిక్కు ఉన్న మగ దిక్కు మమ్మల్ని చంపి పెడుతున్నాడు సార్ వాడు.
మీరు రండమ్మా, మీరేం టెన్షన్ పడవండి, కూల్ డౌన్ అండి, టెన్షన్ పడకుండా రండి, నేను మాట్లాడతాను.
దయచేసి న్యాయం చేయండి సార్. అమ్మ ఏమో మాట్లాడమ్మా, సార్ ఏమో చెప్తున్నారు.
హలో సార్, చెప్పండి సార్.
మీరేం పడవకండి, రేపు ఆరింటికి రండి అమ్మా, అపాయింట్మెంట్. మీ పేరండి?
ఓ సార్ నా పేరు ఉషా అండి.
ఉ- ఉషా రాణియా, ఉషానా?
ఉషా అండి, అవునండి.
ఉషానా? ఓకే అండి, రేపు ఆరున్నరకి అపాయింట్మెంట్ ఇస్తామండి, రండి.
ఓకే Okay sir, thank you sir, thank you so much sir.
ఏమమ్మా ఈరోజు చూడాలంటనా
Thank you.
అమ్మా, ఈరోజు చూడాలంటనమ్మా.
అమ్మ రేపు రేపు ఇచ్చారమ్మా సార్, రేపు ఉంటారంట, రేపు వెళ్దామమ్మా, రేపు వెళ్దాము, సరేనా అమ్మా?
పోదామమ్మా పోదామమ్మా, ఖచ్చితంగా పోదాం తల్లి. వాళ్ళ పీడ విరగడ చేస్తున్నామమ్మా, వాళ్ళ పీడ విరగడ చేసుకొని మన బతుకు మనం ఏదైనా అడక తిన్నా మనకేం కాదమ్మా తల్లి.
సరే అమ్మా, రామ్మా
అమ్మ నాకు నా బట్ట వద్దమ్మా, ఇట్లా నా బట్టలు ఉంటే పోతేమమ్మా.
రామ్మా అమ్మ రామ్మా
నువ్వు కట్టుకుంటే
అమ్మ అమ్మ వద్దమ్మా, అమ్మ వద్దమ్మా, అమ్మ వద్దమ్మా, రామ్మ వెళ్దాం వెళ్దాం రామ్మా.
చంపు నా కొడుకులు.
చూశారు కదా, మేం తీసింది కథే కావచ్చు, కానీ ఇలాంటి తాగుబోతుల వల్ల ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. మీరు ఒకరింటికి పిల్లనిచ్చే ముందు ఆస్తుందా డబ్బుందా అని ఆలోచించకుండా, జాబ్ చేస్తున్నారా కాదా అని ఆలోచించకుండా, మీ కూతుర్ని మంచిగా చూసుకుంటాడా లేదా అని ఆలోచించి ఒక అడుగు ముందుకేసి మీ జీవితాన్ని, మీ పిల్ల జీవితాన్ని కాపాడండి.
నమస్కారం. బతుకు బండికి నమస్కారం. ఈరోజు ప్రోగ్రాంలో ఒక ఫ్యామిలీ గురించి, తాగేసి ఈ రోజుల్లో తాగేసి తందాన ఆడే వాళ్ళు చాలామంది ఉంటారు. నిన్నే ఒక కాల్ వచ్చింది, వాళ్ళ పేరు ఈరోజు మీరండి ఉషా గారు. ఉషా గారిని కూడా పిలవండి.
అమ్మ
అమ్మా మీరు కూడా రండి, కూర్చోండి అమ్మా.
నమస్కారం రమ్య గారు.
నమస్తే అండి. నమస్తే. ఇప్పుడు మీ నాన్నగారమ్మ ఆయన రాలేదా?
అవును సార్. అమ్మ నాన్న రాలేదా? అవే
ఈ మూల కష్టపడి ఆడ తాగి చచ్చినాడు అమ్మా. వస్తా అన్నాడు సార్, ఫోన్ చేసినాం సార్, వస్తా అన్నాడు సార్.
ఇప్పుడు మీకు ఏం సమస్యలు జరిగినాయి?
సార్ నా పెళ్ళి ఇరవై మూడు సంవత్సరాలు అయింది సార్.
ఓ,
నాకు ఇరవై రెండు సంవత్సరాల కూతురు ఉంది సార్, ఆడపిల్ల సార్. పెరిగి పెద్దదైన తర్వాత పెళ్లి చేయాలి కదా సార్. పెళ్లి చేయాలన్న బాధ్యత లేకుండా రాత్రి అనగా పగలనగా రోజు తాగొస్తాడు సార్. ఇంట్లో పిల్లలకి తినడానికి గింజలు ఉండవు సార్, మాకు బియ్యం గింజలు ఉండవు సార్.
ఆయన ఏం పని చేయరా?
ఏం పని చేయడు సార్. పిల్లలు మమ్మల్ని పోషిస్తుంది సార్. పిల్ల పోషిస్తున్న డబ్బులు కూడా తీసుకొని తాగొస్తాడు సార్.
అవునమ్మా, మీరేం పని చేస్తున్నారు?
సార్, నేను ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నాను సార్. నా చదువుకు అయ్యే ఖర్చు అంతా గవర్నమెంటే చూసుకుంది.
ఓ,
ఇప్పుడేమో నాన్న రోజు తాగొచ్చి అమ్మను కొట్టడం చాలా ఎక్కువ అయిపోయింది సార్. మొన్న మొన్న నిన్నైతే చంపేయబోయాడు సార్.
ఏడవ
సో అందుకనే సార్ మేము ఇక్కడికి వచ్చాము సార్.
అందుకే మేము చెప్తుంటే మా బాధ తీరుతాయని.
మా అమ్మకు మా అమ్మకి ఏదో ఒకటి పరిష్కారం చేయండి సార్. మా నాన్నతో మేము ఏగలేకపోతున్నాం సార్. రోజు తాగొస్తాడు, కొడతాడు మమ్మల్ని, ఎలా అంటే అలా. మా అమ్మనైతే చిత్రహింసలు పెడుతున్నాడు సార్.
అయ్యో,
అందుకనే సార్ ఇక్కడికి వచ్చాము మేము. మా నాన్న మాకు అవసరం లేదు సార్. మా అమ్మని నేను కళ్ళలో పెట్టుకొని చూసుకుంటాను. మా అమ్మను ఒక్క మా నాన్నని మా నుంచి దూరం చేసేయండి సార్. మా అమ్మకు.
అవును, ఇంతకీ ఆయనకి ఎక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి?
పిల్ల సంపాదించిన డబ్బులే సార్, ఇంటికి ఇంటికి ఇచ్చిపోతారు సార్ డబ్బులన్నీ.
అయితే ఆయన దొంగతనంగా ఎత్తుకొని పోయి
అంతే సార్, అంతే సార్.
అవును సార్, అదే సార్. నేను రూమ్ రెంట్
ఇంకేమన్నా దొంగ అలవాట్లు ఏమన్నా ఉన్నాయా?
ఏం చేస్తాడో సార్ బయట తెలియదు కానీ మా ఇంట్లో మాత్రం మాకు తినడానికి తిండి లేకుండా ఉండడానికి ఇల్లు లేకుండా చేసినాడు సార్.
సార్, బయట కూడా చాలా అప్పులు చేస్తాడు సార్. చాలా అప్పులు చేస్తే నేను రోడ్ నుంచి జాబ్కి వెళ్తుంటే కూడా ప్రతి అడ్డమైన నా కొడుకు నాకు ఆ నిలబెట్టి అడుగుతున్నారు సార్.
పిల్లలు నిలబెట్టి అడుగుతున్నారు సార్ అప్పులు, ఆడపిల్లలు వాళ్ళు ఏమన్నా మీకు పడాల్సి వస్తుంది సార్. నీ బిడ్డని అప్పులకు అప్పులకు నీ అప్పుల కిందకి నీ బిడ్డని ఇస్తావని అడుగుతున్నారు సార్.
ఓ చూడమ్మా,
అటువంటి దినస్థ స్థితి తీసుకొచ్చాడు సార్. దురదృష్టం కన్నా తండ్రి అంటారు సార్ వాటిని. మీరు ఎలాగైనా పిలిపియండి సార్. మీరు మేము చెప్పినాము,
మీరు మీరు ఏడవకండి, బాధపడవాకండి, న్యాయం చేస్తాం.
ప్లీజ్ సార్.
మాకు బాధలే సార్ మిగిలింది, ఇంకేం మిగిలింది సార్ మాకు.
ఆయన్ని పిలవండి, మీ మీ శ్రీమతి గారిని పిలవండి.
అయినా నువ్వు ఒకసారి ఫోన్ చేయి.
అమ్మ నాన్న ఫోను ఎత్తేంత పరిస్థితిలో ఉన్నాడావే చెప్పు.
వస్తా అన్నాడమ్మా, పొద్దున చెప్పి పంపించిన.
అమ్మ నాకు కనిపించాడే, బయట కనిపించాడు నాన్న. లోపలికి లోపలికి ప్లీజ్ అమ్మ ప్లీజ్ ఏడవకే, వస్తాడే నాన్న లోపల.
మళ్ళీ ఏమన్నా వస్తుంటాడేమో నాన్న.
నాన్నకి ఇక్కడ పరిష్కారం జరుగుతుంది మనకి. మన నాన్నతో విడాకులు తీసుకొని
జరగాలమ్మా, ఇక్కడ వీళ్ళేమ్మా పరిష్కరించేది మనకు, మనకు లేకుంటే ఎవరు దిక్కులేరమ్మా మనకు.
సార్. మా నాన్న బయట ఉన్నట్టున్నాడు సార్, పిలిపియండి సార్ మీరు.
పిలవండి. మీ నాన్నగారి పేరేంటి?
పిచ్చయ్యా సార్.
ఆ పిచ్చయ్యని పిలవండి. పిచ్చయ్యా, అయ్యా పెద్ద మనిషి,
ఈ బుధ నష్టపోతున్నట్టు ఎట్లా వచ్చి అడుగుతుందమ్మా తల్లి. మర్యాద ఈడ కూడా లేదు.
చూడండి సార్, ఇక్కడ ఇక్కడికి పిలిస్తే కూడా తాగేసి వచ్చాడు.
ఛీ ఛీ, వాసన వస్తుంది కానీ నువ్వు మంచివేయ్యా.
ఇట్లాంటి ఆడపిల్ల పెళ్లి చేసినాడు సార్.
బిడ్డలు ఈ మారిక బాధపడతా ఉంటే నువ్వు నోర్మై మాట్లాడమాకు.
నోరు తెరవలేదు సార్.
ఎదవేషాలు అసలు ఎదవేషాలు. ఏ నువ్వు మనిషివేనా? నువ్వు ఎందుకురా ఈ మారిక అయినావు? ఎరా నిన్నే అడిగేది, ఎందుకైనావు ఈ మారిక?
అమ్మ చూడే.
అందుకే సార్, అందుకే.
వాడేం చెప్తాడు సార్, నేను చెప్తా వినండి సార్. వాడు చేసిన అప్పుకి
కూర్చోరా.
మొన్నటికి మొన్న సార్ తాగుబోతు ఇట్లా తాగుబోతులకు అప్పు చేసినాడు సార్.
కూర్చోనే ఉన్నా నేను.
ఆ
మాట్లాడమాకు నువ్వు.
నేను నోరే తెరవలేదు సార్.
తంబాకేసుకొని ఇది ఇల్లు అనుకున్నావా లేకపోతే సత్రం అనుకున్నావా లేకపోతే ఇది ఏంటిది ఆఫీసు? నువ్వు మనిషివే నువ్వు? నిన్ను లోపలేసి కుంకులు కుంకులు కొడతా.
కుంకులు అంటే ఏంటి సార్?
నా దగ్గర జోకులేస్తున్నావా? హే, నా దగ్గర జోకులేస్తున్నావా?
కుంకులు అంటే ఏంటి సార్?
గుగ్గులు పెడతారు ఉంటా, గుగ్గులున్నా గుగ్గులా గుగ్గులు పెడతారు.
పెట్టండి సార్, తప్పు ఆకలి అవుతుంది.
వీడు మనిషి. నీకు గుగ్గులు పెట్టి
ఇప్పుడు పెట్టించండి సార్, ఆకలి అవుతుంది సార్, పెట్టించండి సార్.
పోలీస్ స్టేషన్లో ట్రాఫిక్ గుగ్గులు పెట్టిస్తాను రాయ్.
ఆ పని చేయండి సార్.
పోలీస్ స్టేషన్లో పెడతారు సార్ గుగ్గిళ్ళు.
రై, నువ్వు మనిషివేనా నువ్వు? ఆడపిల్ల ఈడుకొచ్చిన ఆడపిల్ల రేపో మాపో పెళ్లి కాకపోతుంది, బుద్ధి ఉందా నీకు?
అంత ఆలోచన లేదు సార్. ఇదే తాగుడు సార్, ఇదే తాగుడు సార్.
అమ్మా మీరు ఏమనుకోకపోతే నిన్ను ఎత్తుకొని పోయి ఓంలో చేసి పానుకుతానమ్మా.
ఆ పని మీరే చేసి పెట్టండి సార్, మీ పుణ్యం ఉంటుంది.
సార్ అందుకే కదా సార్ మేము ఇక్కడికి వచ్చింది.
మీ కాళ్ళు పట్టుకుంటాం సార్.
ఇప్పుడు ఆయన దగ్గర నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు?
సార్ మనశ్శాంతి సార్, అతని నుంచి మేము విడిపోవాలనుకుంటున్నాం సార్. మొన్నటికి మొన్న తాగుబోతులతో అప్పు చేసినాడు సార్.
వాడు ఏం
ఇంటి మీదకి వచ్చినారు సార్ వాళ్ళు. ఇంటి మీదకి వచ్చి వయసు పిల్లని చేయి పట్టుకోబోయినారు సార్. ఇట్లా తాగుబోతుంటే మనల్ని కాపాడతాడా సార్? మా బతుకు మేము కాపాడుకుంటాం సార్. ఆయనతో దూరం ఉండి మాకు మనశ్శాంతి ఉంటే చూపించండి సార్. అందుకని మిమ్మల్ని ఎత్తుకుంటూ వచ్చినాం సార్ మేము. వాళ్ళని వీళ్ళని అడ్రస్లు అడిగి
ఇప్పుడు వీడు మారేటట్టుగా లేదమ్మా.
సార్ వద్దు సార్, మా నాన్న మారడు, మాకు వద్దు.
మారాడు సార్.
మా అమ్మకు మా నాన్నతో విడాకులు ఇప్పించేసేయండి. నేను మా అమ్మని నేను చూసుకుంటాను.
అయితే నేను ఒకటే చేయగలుగుతాను, విడాకులు అంటే ఇప్పగలుగుతానే కానీ నిన్ను జైల్లో వేస్తాను.
ఏంటి సార్ మాకు అదే కావాలా,
ఏ అది అది మీ ఇష్టం సార్.
దానిపైన మీరు ఆలోచన, ఎందుకంటే రేపు మా తండ్రి నా మరి చేశారు,
లేదు సార్, మేము ఏమనము. నా తల్లికి మనశ్శాంతి కావాలి సార్. మా త నా తల్లి
నా బిడ్డకు జీవితం కావాలా సార్.
ఒక అవకాశం ఇచ్చి చూడండి.
పెళ్ళయిన దగ్గర నుంచి లేదు సార్, చాలా అవకాశాలు ఇచ్చాము మేము.
సార్ ఇరవై ఏళ్ళు ఇచ్చిన సార్, ఇరవై ఏళ్ళు ఏ ఆడ చేయలేని కష్టాలు ఆయనతో పడ్డా సార్ నేను.
రే నాయనా, ఒరే లేరా, బుద్ధి లేనోడా, బుద్ధి లేనోడా.
అంతే సార్, ఏ ఆడే సాయి పడిపోతే ఎత్తుకొచ్చుకోవాలి సార్ ఆయనను. ఆయన మమ్మల్ని ఉత్తరిస్తున్నాడని చెప్పి ఎత్తుకుంటూ పోలే సార్. నా పిల్ల జీవితం పాడైపోతుంది సార్, నిండు జీవితము. ఇట్లా వల్ల ఆడవాళ్ళ జీవితాలు అంతా నాశనం అయిపోతున్నాయి ఇక్కడ. ఇంకేమి ఛాన్స్ ఏమంటావు సార్ నువ్వు?
అయినా ఇది ఒక బతుక, అర్థం కాని బతుకు అయిపోయింది.
అందుకే కదా సార్,
ఆ బతుకుతో పాటు మాకు బతుకు లేకుండా చేస్తున్నాడు సార్.
అందుకే సార్ మీ ఇక్కడికి వచ్చాము, మాకు పరిష్కారం దొరుకుతుందనే ఇక్కడికి వచ్చాము.
మీకు కాళ్ళు పట్టుకుంటాం సార్, నాకు నా
మాకు వద్దు సార్.
అమ్మమ్మ చేస్తానమ్మా, దీనికి ఏదో పరిష్కారం రేపు లోపల చేస్తాను.
బిడ్డకు న్యాయం చేయండి సార్.
ఎందుకంటే లాయర్ లాయర్ వస్తారు, లాయర్ వచ్చినాక తప్పకుండా దీనికి పరిష్కారం చేస్తాం.
చేయండి సార్, మీ నా బిడ్డ మీ బిడ్డ అనుకో న్యాయం చేయండి సార్.
ఇప్పటికీ ఈ ప్రోగ్రామ్ అయిపోయింది, రేపు కలుస్తాం.
లేదా నువ్వు ఒక మంచిగా ఆడపిల్లకాయలు నిమ్మని పెట్టుకొని ఏంద్రా ఇది బతుకు, అవమానం బతుకు బతుకు చచ్చిపోవా నువ్వు. నువ్వు బతికే బదులు చచ్చిపోయాను మంచిది.